మందిరానికి సున్నములేసి శుభ్రముంచుతున్నావు. మందిరంలో ఏమో శుద్ధముంచుతున్నావు, రోజు పొద్దుగల నూకుతున్నావు, అలుకులేస్తున్నావు, ముగ్గులేస్తున్నావు, ఏమో శుద్ధ శుభ్రముంచుతున్నావు మందిరాన్ని.
శుభ్రము.
రాతి దేవుని ముందుగా నిలిచి సుఖము భోగం అడుగుతున్నావు. ఆ రాతి దేవుని ముందారా దేవుడి దేవానకు సుఖమి, దేవానకు వైభోగమియు అని అడుగుతున్నావు. భ్రాంతిలో కొట్టుకపోతున్నావు. నీకు ఓడిచ్చేటోడు లేడు భయ్యి, నీదంతా అజ్ఞానం, అజ్ఞానంలోనే కొట్టుకపోతున్నావు.
అంతే.
అందుకు జ్ఞానం పొందుకో, అప్పుడు నీదే మన కళ్యాణం. జ్ఞానం లేకుంటే జ్ఞానంతోనే జీవుని కళ్యాణం ఉన్నది, అజ్ఞానంతోనైతే బంధనమే ఉన్నది, దుఃఖాలే ఉన్నాయి, తాపాలే ఉన్నాయి. పనికి రాని జడము ముందుగా దీనవై ఉన్నావు. అది జడం అది ఏం పనికి వచ్చేది కాదు, అది మాట్లాడేది కాదు.
కాదు.
దాని ముందుగా నువ్వు దీనుడవై, నువ్వే దీనుడైనా రవుతూ ఉన్నాడ. స్వయమే గట్టి స్వయమే నిలిపి భోగం అడుగుతున్నావు. ఆ దేవుని ఓడి నిలబెట్టిండు,
మనమే
ఆ దేవుని ఓడి నిలబెట్టిండు మందిరాలల్లా. ఈడే ఈడే నిలబెట్టిండు, ఈడే చేతులు జోడించుకుంటాను కా మొక్కుకుంటా దేవానకదియు దేవానకిది అని ఈడే నిలబెట్టిండు, ఈడే అడుగుతున్నాడు. ఎట్లనే కథలిగా స్వయమే నువ్వే కట్టినావు, నువ్వే నిలబెట్టినావు, నువ్వే ఆడ భోగం అడుగుతున్నావు. తెలుస్తున్నా ఏంటి? నేనే నిలబెట్టినా, నేనే దేవుని మీ నిలబెట్టి నేనే ఆడ మొక్కుతున్నా. నేను నిలబెట్టినాడు పెద్దగానా, నిలబడ్డాయి పెద్దగానా?
నిలబెట్టినోడు
నిలబెట్టినోడు వాడు,
నేను
మరి ఈడే ఆడ దీన్ని మొక్కుతున్నాడు.
నెత్తి కొట్టు నెత్తి
తెలుస్తున్నాయి దీనికి?
తెలుస్తుంది.
కొట్టుకుంటున్నాడు.
దీనమైన స్వయమే కట్టి స్వయమే నిలిపి భోగం అడుగుతున్నావు, తోవ మర్చిపోతున్నావు. నీ తోవ మర్చిపోయినావు, కళ్యాణంతో మర్చిపోయినావు, నరకం బాటనే పట్టుకొని పోతున్నావు.
మర్చిపోయినా.
అని అంటున్నాడు. నరకం బాట ఎట్లా పడుతున్నా? నేను దేవుని పూజ చేస్తున్నా కదా, దేవుని మందిరాలు కడుతున్నా, దేవుని అభిషేకాలు చేస్తున్నా కదా, దేవునికి మొక్కుతున్నా కదా, ఆర్తీలు ఇస్తున్నా కదా. అరే ముందు దేవుని గుర్తు చేసుకో, మర్ర ఏం చేసేది అది. దేవుడు అన్న మాటనే గుర్తు కాకర్లేదు లోకానికి, ఇప్పటికీ ఇంకా కూడా గుర్తు కాకర్లేదు. దేవు దేవుడు అన్న తత్వం ఓడికి గుర్తు కాకర్లేదు.
గుర్తు కాదు. రూపాయల పది పైసల మంది గుర్తు కాదు.
లోకమంతా దేవాదేవ అని కూడా పాగలైపోతున్నారు భయ్. నేను అంటే దేవదేవ ఉన్నావు లోకము ఆగమైపాయా, ఎవరికి దొరకక ఇప్పటిదాకా ఓనికి దొరకదు, అది నీకేం దొరుకుతాడు, అది ఉంటేనే కదా దొరకాలా. ఇట్లాంటి లోకులకు మస్తు కోపాలు వస్తాయి.
కోపం వస్తుంది.
దశకాన్ని కొనుక్కున్నారు వాళ్ళు. అరే విచార నా మాటలు కూడా మీరు నమ్మకుండా పోయి మీరు సొంత విచారమే చేయాలి కదా మరి. మరి నేనంట దేవుణ్ణి అయితే అందరు నమ్మింది, జగమే నమ్మింది కదా, దేవుణ్ణి జగమే నమ్మింది కదా, అందరు నమ్మింది. మరి అందరు సుఖంగా ఉండాలి కదా మరి, ఏడద్దు కదా మరి.
అవు. అవు, ఏ దుఃఖాలు ఉండద్దు.
ఏ దుఃఖాలు ఉండ ఎవరన్నా మందిరంకి పోయి దేవానా రెండు కన్ను అని మొక్కుతారా? దేవానా ఇల్లుకి అగ్గిదాలి అని మొక్కుతారా? దేవానా పోరగాళ్ళంతా చచ్చిపోయినా అని మొక్కుతారా? అందరూ సుఖం కావాలని మొక్కుతున్నారుగా. మరి అందరు ఎందుకు ఏడుస్తున్నారు మరి? ఏడద్దు కదా మరి. అరే దుఃఖాలు పరిపూర్ణ ప్రపంచంలో దుఃఖాలే దుఃఖాలు ఉన్నాయి భయ్. నువ్వు మొక్కినా దుఃఖం తప్పది, మొక్కకున్నా తప్పది.
తప్పై తప్పై
నీ కర్మాల మీద ఆధారపడి ఉన్నది. సుఖ దుఃఖాలు నీ కర్మాల మీద ఆధారపడి ఉన్నది. ఏ దేవుడు లేడు, సుఖం ఇచ్చేటోడు లేడు, నా దుఃఖాలు ఇచ్చేటోడు కూడా లేడు. సుఖ దుఃఖాలు వాళ్ళ చేతులు ఉన్నాయి, మన చేతులు ఉన్నాయి. అరే నేనైతే సుఖమే కోరుతున్నా, దుఃఖాలు వచ్చి ఎందుకు పడుతున్నాయి మరి? నా చేతిలో ఉంటే నేను సుఖమే కోరుతుంది కదా, దుఃఖాలు ఎందుకు పడుతున్నాయి నా మీద? ఇట్లా అంటారే నువ్వు.
అంటారు.
అందరైతే సుఖమే కోరుతున్నారు, మరి సుఖం కోరంగా కూడా దుఃఖాలు వచ్చి పడుతున్నాయి ఎందుకు మరి? నా చేతిలో దుఃఖాలు లేవు అన్న మాటకి, సుఖం లేదు అన్న మాటకే కదా.
అంతే.
నేను అంత అంతా నీ చేతిలో ఉన్నది, అన్నిటికీ కారణం నువ్వే ఉన్నావు, నీది నీకు తెలుస్తలేదు.
ఇది.
యాడ పొరపాటు అవుతున్నా నా చేత అది తెలుస్తలేదు. ఆ పొరపాటు నువ్వు గుర్తు చేసుకో.
పొరపాటు ఏమి తెలియదు, దుఃఖాలు దూరుతాలేవు. నా చేత పొరపాటు అది నాకు దానికి ఆడస్తలేదు, దుఃఖాలు దూరుతలేవు. అందు పొరపాటు చూసుకో, దాన్ని దురస్త చేసుకో, నీ దుఃఖాలకు పేరు లేదు. దుఃఖాలు వచ్చే కారణమేమో అహంకారం ఉన్నదిరా. అహంకారము మమకారము ఇవే రెండే దుఃఖానికి చేతున్నాయి. మమకారం అంటే ఏమి? నా వాళ్ళు, నాది, నాది, నా వాళ్ళు అన్నది మమకారం.
నమ్మకం.
అందులో ఏమన్నా తక్కువ ఎక్కువ అయిపోయింది, అది దుఃఖాల పాలైపోయింది.
అయిపోతుంది.
ఓ గంతి.
కొడుకు ఇడిచి ఇడిసబెట్టి పోయిందనుకో, మనమే ఇడిసబెట్టి పోయిందనుకో, లేదా భార్యని ఇడిసబెట్టి పోయిందనుకో, లేదా మొగడే ఇడిసబెట్టి పోయిందనుకో, దుఃఖాలు వచ్చినాయి మమకారంతో, అహంకారంతో.
పోయిందండి. అంతే. పోయింది.
ఆ నా అంత వాడు ఉన్నాయి. ఈ రెండే కారణం ఉన్నాయి దుఃఖానికి చేయటం.
ఓన్లీ.
మమకారము అహంకారము ఇవి రెండే ఉన్నాయి దుఃఖానికి చేటు.
అహంకారం. అంతే.
ఇవి రెండింటిని దూరం చేసుకో, నువ్వు సుఖంకి ఏం తక్కువ లేదు. అంత అంత మన చేతులున్నాయి భయ్. సుఖానికి సుఖ దుఃఖానికి నీవే కారణము, దేవుని పైన అలగకురా. దేవుని మీద అలిగేది సమస్య లేదు. సుఖం కావాలన్నా నీ చేతిలో ఉన్నది, దుఃఖం కావాలన్నది కూడా నీ చేతిలోనున్నది. అరే నా చేతిలో నాకు దుఃఖాలు ఎందుకు వస్తాయి భయ్, నాకు సుఖమే కోరుతున్నా కదా. పొరపాటు నీదే, యాడ పొరపాటు అవుతున్నా దాన్ని చూసుకో చూసుకో.